Deputy C M pawan kalyan గారు మరొక్కసారి తన మనస్తత్వం ఏంటి అనేది రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పారు. అంటే జనరల్గా ఆయన కొత్తగా తెలియజెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు అతను ఏంటి అనేది. అయితే ఈ మధ్యకాలంలో ఈ విజయవాడ వరదల సమయంలో అతను రాలేదని, అతను ఇంట్లోనే ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్నాడని, బర్త్డే సెలబ్రేషన్స్, ఈ వరద ప్రాంతం రానాకి అతనికి ఎందుకు ఇబ్బంది పడుతున్నాడని రకరకాల రకరకాల కామెంట్లు చేశారు. ఒకానొక దశలో జన సైనికులే కూడా కోపం తెచ్చుకున్నారు అతని మీద. నేను కూడా కోపం తెచ్చుకుంటూ వీడియో చేశాను. అతను నిన్న ప్రెస్ మీట్లో చెప్పిన విషయాలు చూస్తే అయ్యి బాబు ఇందుకోసం రాలేదా అనిపించింది. నిజంగా ఆయన మాట్లాడిన మాటలు వాస్తవం అండి. రాజకీయం చేయాలనే ఉద్దేశం లేదు అతనికి, మంచి చేయాలనే తపన ఒకటే కనపడుతుంది అతనిలో. అతను ఏమంటాడు, నిజంగా నేనంటూ వరదలు ప్రభావిత ప్రాంతాలకు వచ్చి వరద బాధిత సహాయక చర్యలో నేను పాల్గొంటే డిపార్ట్మెంటు ఫుల్లుగా నా సెక్యూరిటీకి అంకితం అయిపోతుంది. అక్కడ ఫస్ట్ మెన్ పవర్ వచ్చేస్తుంది, డిపార్ట్మెంటు పూర్తిగా తగ్గిపోతారు. అక్కడ నన్ను అంత వరద బాధితులైనా ఏవైనా నా దగ్గరికి వచ్చి చూడనాకి, నాకు షేక్ హ్యాండ్ ఇవ్వనాకి, నాతో ఫోటో తీసినా కూడా అది కామన్గా ఉంటుంది. ఈ డిస్టర్బెన్స్ ఎక్కడ ఎప్పుడు ఉండేదే, అక్కడ కూడా ఉంటుంది. ఈ పరిణామంలో వరద బాధితులకి సహాయ చర్యలు అందుతాయా? ఖచ్చితంగా అందవు. అక్కడ వ్యవస్థ అంతా నా చుట్టూ తిరుగుతున్న పరిస్థితుల్లో మరి అక్కడ ఏమీ జరగదు. వాళ్ళకి మంచి చేయాలని వెళ్ళి నేను చెడ్డ చేసేవాడిని అవుతాను. ఇది ఇది అవసరమా అనిపించింది అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పాడు. రెండోది ఆయన ఏం చేశాడంటే కోటి రూపాయల సాయం ప్రకటించాడు. ఇంకోటి ఏంటంటే ఆయన చేయబోయేది ఏంటంటే అతను బాలకృష్ణ ఇద్దరు డిస్కషన్ చేసుకుని, నందమూరి బాలకృష్ణ గారు pawan kalyan గారు ఆలోచించుకుని త్వరలోనే హైదరాబాద్లో సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులు అందరూ, కథానాయకులు, డైరెక్టర్లు, స్టార్ ప్రొడ్యూసర్స్ అందరినీ కూర్చోబెట్టుకుని మాట్లాడి ఈ వరద కారణంగా ఎంతోమంది నిరాశ్రయ ఇళ్ళు కోల్పోయారు, ఇళ్లలో విలువైన వస్తువులు పోయాయి. మరి వాళ్ళకి మళ్ళీ పునరావాసం మనం కల్పించాలి, ఏదైతే పోయిన నష్టం ఉందో దాన్ని మనం భర్తీ చేయాలని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అర్జిస్తారట. వాళ్ళు వాళ్ళు స్పందించి డెఫినెట్గా ముందుకు వస్తారు. ఆ విధంగా వాళ్ళకి మేము ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పాడు అతను. ఇది చాలా పెద్ద సాయం, చాలా పెద్ద సాయం, అంటే పెద్ద మనస్సు ఇది. సాయం కన్నా పెద్ద మనస్సుతో అతను ఆలోచించాడు.
అది ఇవన్నీ చేసినప్పుడు నేను వెళ్ళి ఏం చేయను అక్కడ, నేను వెళ్తాను. పోనీ అందరిలాగే వెళ్ళి నేను చేస్తుంటే నాతో పాటు పది మంది వచ్చి చేసేది కాదు, నాకు ఎదురొస్తారు నన్ను చూడడానికి, నాతో ఫోటో తీసిన ఎదురొస్తారు, వాళ్ళు చేయరు, నన్ను చేయనివ్వరు, మధ్యలో నలిగేదేవాడు వరద బాధితుడు. ఇది బెటరా ఇది బెటరా అని చెప్పి ప్రశ్నించాడు. అట్ the same time అతను ఎప్పుడైతే డబ్బులు ఇచ్చారో సినీ పరిశ్రమ అంతా కూడా కదిలి వచ్చింది. సినీ పరిశ్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు సతీమణి నారా భువనేశ్వరి దేవి గారు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారు, యాభై మనకి యాభై తెలంగాణకి. జూనియర్ ఎన్టీఆర్ కోటి ఇచ్చారు, యాభై మనకి యాభై తెలంగాణకి. చిన్న చితకన్నట్లు పది లక్షలు, ఐదు లక్షలు, పదిహేను లక్షలు, పాతి లక్షలు కూడా చాలామంది ఇచ్చారు. ఇదంతా కూడా వీళ్ళిద్దరి మీద నమ్మకం, pawan kalyan చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని మేలు చేస్తారు నమ్మకంతో ఈ విరాళాల యొక్క పరంపర కొనసాగుతుంది. దీనికి తోడు వీళ్ళు హైదరాబాద్లో ఇంకోటి pawan kalyan గారు ఇంకో మాట ఏమన్నారు, మెగా హీరోలు అందరినీ కూడా వెళ్ళి అక్కడ ఈ సాయి ధరమ్ తేజ్ ఇటువంటి వాళ్ళని వెళ్ళి అక్కడ సహాయ చర్యలో పాల్గొని పిలుపునిచ్చారు. ఇతను చేసేది ఏంటంటే హైదరాబాద్ వెళ్ళి నందమూరి బాలకృష్ణ తీసుకుని వీళ్ళందరి దగ్గర విరాళాలు తీసుకుని అవి ఇస్తే తక్కువ సమయంలో వరద బాధితులు మళ్ళీ కో కోలుకుంటారు, మామూలు పరిస్థితికి చాలా తక్కువ సమయంలో వస్తారు. ఇది కేవలం pawan kalyanకే సాధ్యం. Thank you.